అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గానికి రెండోసారి శాసనసభ్యులుగా గౌరవనీయులు, పెద్దలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, గిద్దలూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ పెద్దలు ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో, అమరావతిలో అసెంబ్లీలో రెండవసారిగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినందుకు ఖమ్మం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, కార్యకర్తలందరి తరఫున ఆయనకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మేము ఈ సందర్భంగా. అదేవిధంగా అశోక్ రెడ్డి గారు గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎలా లేనటువంటి అభివృద్ధి చేయడం జరిగింది గిద్దలూరు నియోజకవర్గానికి. సుమారుగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఒకటి రైతాంగానికే కాదు, విద్యకే కాదు, పిల్లల ఉద్యోగాలకే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఖమ్మంలో ఉన్నటువంటి హాస్పిటల్ను ఫిఫ్టీన్ బెడ్ హాస్పిటల్గా తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాకుండా త్రాగునీటి సమస్యకు, రోడ్ల సమస్యకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇల్లుకు, వైద్యానికి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యునిగా ఉండి ఆయన ఈ ఐదేళ్లు అహర్నిశం శ్రమించి మంచి గెలుపునందించినటువంటి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అదేవిధంగా ఈరోజు ఎవరైతే అసెంబ్లీలో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, కూటమికి సంబంధించినటువంటి అందరు ఎమ్మెల్యేలకు కూడా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేమందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జై హింద్.